ఫ్రెండ్స్, ఇప్పుడు మనము క్యారెట్ ఫ్రై చేసుకుందాము. ఇది ఎంతో ఈజీ అండి, టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలేకి, రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. క్యారెట్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ క్యారెట్ తురుముకున్నాను, ఒక ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకోవాలి, పచ్చిమిర్చి నాలుగు, వెల్లుల్లి నాలుగు, మిరప్పొడి ఒక టేబుల్ స్పూను, సాల్ట్ ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొద్దిగా, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని, వన్ ఆనియను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియను, వెల్లుల్లి కచాపచాగా దంచుకొని వేసుకొని బాగా వేయించుకుందాం. ఇవి ఆనియన్స్ లైట్గా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ తురుమును వేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మనము సాల్ట్ వేసేసుకోవాలి, మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని టూ మినిట్స్ బాగా మగ్గనిద్దాం. సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా మగ్గిపోయింది క్యారెట్. బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మిరప్పొడి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి వన్ మినిట్ మగ్గనిద్దాం. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోయింది క్యారెట్. మిరప్పొడి కూడా బాగా ఫ్రైకి పట్టేసి ఉంటుంది కారము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చపాతీలేకి, రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎప్పుడు ఈ విధంగానే చేసుకుంటారు క్యారెట్ ఫ్రై. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.